వికారాబాద్ జిల్లా కలెక్టర్ దాడి విషయంలో అన్ని ఆధారాలతోనే బాధ్యులపై పోలీసులు చర్యలు తీసుకుంటున్నారని ఖరీతాద్ ఎమ్మెల్యే దానం నాగేంద్ర అన్నారు ఎలాంటి కక్ష సాధింపు చర్యలు లేవన్నారు హైదరాబాద్ ఆదర్శనగర్ ఎమ్మెల్యే క్వార్టర్స్ లో కార్పొరేటర్లతో కలిసి కళ్యాణ లక్ష్మి షాదిం ముబారక్ చెక్కులను లబ్దిదారులకు దానం అందజేశారు దీన్ని మళ్ళీ నేను కాంట్రవర్సీ చేయడం కరెక్ట్ కాదు జరిగేటప్పుడు మనము అందులో ఇంటర్ఫేర్ అయ్యి మాట్లాడితే దానికి రకరకాలుగా ఇంటర్ప్రిటేషన్స్ వస్తాయి రకరకాల వక్రీకరించేటువంటి ప్రమాదం ఉంది కాబట్టి దీని మీద నేనేం మాట్లాడదాచుకోలేదు ప్రభుత్వ పరంగా గానీ లేకుంటే వచ్చిన సమాచారం ప్రకారంగా వాళ్ళు చేస్తా ఉన్నారు న్యాయంగా ఎవరికి కూడా అన్యాయం జరగదని నేను కూడా ఆశిస్తున్నాను ఎందుకంటే అన్యాయంగా ఎవరిని ప్రభుత్వము ఇరికిచ్చది నిజంగా ప్రమేయం ఉన్న వాళ్ళు తప్పకుండా ఏదైనా ఉంటే చదివే గత బిఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో జిల్లాలలో కూడా కొంతమంది నాయకుల ఫోన్లు ట్యాపింగ్ అయ్యాయని దానం చెప్పారు వాటి ఆధారాలతోనే మాజీ ఎమ్మెల్యేలకు నోటీసులు ఇచ్చారన్నారు ఫోన్ ట్యాపింగ్ ప్రమేయం ఉన్న ప్రతి ఒక్కరిపై కూడా చట్టపరమైన చర్యలు ఉంటాయని పేర్కొన్నారు కళ్యాణ లక్ష్మి షాది ముబ్బాల వంటి సంక్షేమ పథకాలు నిలిచిపోయాయని కొంతమంది అసత్య ప్రచారాలు చేస్తున్నారన్నారు ప్రజా ప్రభుత్వంలో ఆలస్యం లబ్ధిదారులకు అన్ని సంక్షేమ పథకాలు అందుతాయని దానం నాగేందర్ స్పష్టం చేశారు అప్పట్లో ట్యాపింగ్ జరిగిందని మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఇది ఒక సంచలనమైనటువంటి వార్త ఇది కాబట్టి ఆ ఫోన్ ట్యాపింగ్ ఇష్యూ లో కూడా మరి ఇప్పటికే విచారణ జరుగుతుంది ఆ విచారణలో భాగంగా ఏదైనా సమాచారం ప్రకారంగా వచ్చినటువంటి కొంతమందికి ఇప్పటికే నోటీస్ ఇచ్చిరని మనం కూడా పత్రికల ద్వారా మీడియా ద్వారా చూస్తా ఉన్నాం ఆ వచ్చిన తర్వాత వాళ్ళు వాళ్ళకు వచ్చిన నోటీస్ కు వాళ్ళు రిప్లై ఇచ్చిన తర్వాత దాని మీద ఏం సమాధానం ఇస్తారో చూసి దాని మీద ఆ నాయకుల మీద